అంటే చాలామంది తల్లులు పడుకొని పాలిస్తుంటారు. దానివల్ల అంటే ప్రమాదం ఉండే ఉండే అవకాశం ఉందా?
సో ఫీడింగ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్ ఉంటాయి సార్.
సరే, ఇప్పుడు తల్లి అంటే పిల్లలకి ఎన్ని నెలల వరకు తల్లి పాలు ఇవ్వాలి? ఆ తర్వాత వేరే ఇంకేమైనా ఒక ఆహారం అంటే ఫుడ్ పెట్టాలంటే ఎన్ని నెలల తర్వాత పెట్టాలి?
పుట్టగానే ఎంత తొందరగా వీలైతే అంత. సో టైం లిమిట్ కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో పుట్టంగానే ఇమ్మీడియట్గా తల్లి పాలు పట్టించాలండి.
ఆరు నెలల తర్వాత కొంతమందికేమో తల్లిపాలు లేకపోవడం వల్ల అంటే డబ్బా పాలు పట్టడం అట్లుంటుంది. ఇప్పుడు మీరు ఇందాక తల్లిపాలు పట్టేటప్పుడు ఉండే పొజిషన్ ఉంటుంది కదా, అంటే డబ్బా పాలు పట్టేటప్పుడు ఎట్లాంటి పొజిషన్ ఉండాలి?
సో డబ్బా పాలు పట్టినప్పుడు కూడా హెడ్ పైకి ఉండాలండి. ఏదైనా అని బేబీ హెడ్ హెడ్ మన బాడీకి హెడ్ కిందికి ఉండకూడదు, హెడ్ కొంచెం పైకి ఉండాలి.
హ్మ్.
సో తల పైకి పెట్టి సేమ్ తల్లి పొజిషన్ పట్టినప్పుడే పట్టేసేసి పాలు పట్టాలి. సో ఎవరైతే తల్లులు వాళ్ళ పిల్లలకి తల్లి పాలు పట్టలేని పరిస్థితిలో, వివిధ కారణాలు పట్టలేని పరిస్థితిలో, ఎవరైతే పౌడర్ పాలు కానీ పై పాలు కానీ పట్టే పరిస్థితిలో బెటర్ ఏంటంటే పలడి is better.
హ్మ్. హ్మ్.
పలడి ఫీడింగ్ is good.
హుహు.
పలడితోని తల్లి పాలు పట్టే పొజిషన్లో ఉంచేసేసి పలడితోని సేమ్ పలడితోని ఫీడింగ్ పట్టాలి. So ఎందుకు డబ్బా పాలు ఎందుకు ప్రిఫరబుల్ కాదంటే, డబ్బా అనేది అంటే బాటిల్ నిప్పులు అనేది అది మనము దాన్ని శుభ్రపరచలేము.
okay. హ్మ్. హ్మ్.
మనం ఎంత ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఎంత స్టెరిలైజ్ చేసినా అని బాటిల్ అనేది అన్రీచబుల్ కార్నర్స్ ఉంటాయి బాటిల్లో.
ఆ!
We cannot reach some corners.
హ్మ్.
ఎందుకంటే మిల్క్ అనేది జనరల్గా పాడైపోయి ఫుడ్ పార్టికల్ కాబట్టి అలా బ్యాక్టీరియా గ్రోత్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో కాబట్టి మనం డబ్బా పాలు ఇవ్వడం వల్ల పిల్లలకి ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువ.
హుహు.
పాలడి అనేది మనం శుభ్రం చేసుకోవచ్చు, స్టెరిలైజ్ చేసుకోవచ్చు.
హ్మ్. అంటే అది ఎట్లా ఉంటది సార్ అదేమన్నా?
పాలడి అనేది ఉగ్గు, మన గోకురం కదా, గోకురం ఉంటుంది, స్టీల్తోనే ఉంటుంది జనరల్గా.
హ్మ్. ఆ! ఓకే.
మన పాలడి చెంచలానే ఉంటుంది, దానికి ముందు కొంచెం కొస కొంచెం పొడుగు ఉంటుంది.
హ్మ్. ఓహో! ఆ!
సో గోకురం అందరూ అందరి తల్లులకు అది ఐడియా ఉంటుంది, పాలడి పాలడి కానీ గోకురం కానీ అంటారు దాన్ని.
అవును.
సో దానివల్ల పట్టడం ఏంటంటే మనకు శుభ్రం చేయడానికి అనుగుణంగా ఉంటుంది, ఈజీగా శుభ్రపరచవచ్చు.
హ్మ్.
పాలు కూడా దాంతో మనం ఎంత పాలు తాగుతున్నది తెలుస్తుంది. బాటిల్ ఫీడింగ్, nipple feeding అనే వల్ల మనం ఆ బాటిల్ని శుభ్రం చేయలేము కాబట్టి దానివల్ల పిల్లలకి ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువ.
హ్మ్. ఓకే.
మోస్ట్లీ పిల్లలకి డయేరియా అనేది బాటిల్ రిలేటెడ్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
హ్మ్. ఇప్పుడు మీరన్నట్టు అంటే పిల్లలకి అంటే బాటిల్‌తో కాకుండా పాలడి ఇప్పుడు గోకురం ఏదో అంటున్నారు కదా! దాన్ని ఎట్లా శుభ్రం చేసుకోవాలి? దానికంటే ము ఆ!
అది హాట్ వాటర్లో హాట్ వాటర్ బాయిల్ చేసుకోవాలి.
ఎ ఎంత బాయిల్ అంటే ఎవ్రీడే అట్లా బాయిల్ చేసుకోవడమా?
అంటే గో మనం బాయిల్డ్ వాటర్లో వేయాలండి.
హ్మ్.
Ten to fifteen minutes boil చేసుకోవాలి. బాయిల్ చేసుకొని చల్లారినాక యూజ్ చేసుకోవాలి.
కానీ చాలా వరకు మిగతా వస్తువులన్నీ చాలా శుభ్రంగా చేస్తారు గానీ, అంటే ఎవరైతే పాలు పట్టించే వాళ్ళు ఉంటారో వాళ్ళు వాళ్ళ చేతుల్ని శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల కూడా పిల్లలకి ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు, నిజమేనంటారా?
పిల్లలకు ఆహారం ఇచ్చేటప్పుడు ఆ పిల్లల ఆహారము ఏ చేతితో పోతుందో ఆ చేయి ఖచ్చితంగా శుభ్రంగా, ఎందుకంటే మన క్రిములు క్రిమికీటాలన్నీ మన చేయి ద్వారానే ఇస్తుంటాం. సో మన ఉద్దేశము మంచి ఆహారం ఇవ్వడమే కాబట్టి ఆహారం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చేతులు శుభ్రం చేసుకోవాలి, ఆహారం ఇచ్చేవాళ్ళు కూడా చేతులు శుభ్రం చేసుకోవాలి. సబ్బు పెట్టి చేతులు కడుక్కొని ఆహారం ప్రిపేర్ చేయాలి, చేతులు శుభ్రం చేసుకొని పిల్లలకి ఆహారం పెట్టాలి. ఆహారం పెట్టినా కూడా మన చేతులు శుభ్రం చేసుకోవాలి.
ఓకే.
సో మనం పిల్లలు చిన్నపిల్లలైనా వాళ్ళ చేతితో తినకున్నా కానీ మనం ఆహారం పెట్టేటప్పుడు వాళ్ళ చేతులు కూడా శుభ్రం చేయాలి. ఎందుకంటే మనం మన చేతితో ఆహారం పెడితే వాళ్ళు వాళ్ళ చేతులు పాడైన చేతులు కూడా నోట్లో పెట్టుకుంటారు కాబట్టి ఆహారం పెట్టేటప్పుడు వాళ్ళ చేతులు కూడా శుభ్రంగా కడిగి మన చేతులు శుభ్రంగా కడుక్కొని పెట్టాలి.
ఇప్పుడు ఇంకొక సంఘటన జరిగింది. అంటే సంవత్సరం బేబీకి మన ఇడ్లీ ముక్కను పెట్టడం వల్ల గొంతులో ఇరుక్కుపోయి ఆ పాప కూడా చనిపోయింది. ఒకవేళ బయటి ఫుడ్ పెట్టాలనుకున్నప్పుడు ఎట్లాంటి కేవలం ద్రవ పదార్థమే ఉండాలా, ఏదైనా ఘన పదార్థం పెట్టాలని అనుకున్నప్పుడు లిక్విడ్ కాకుండా ఇంకేదైనా వేరే ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు ఎట్లాంటివి పెట్టవచ్చు?
ఇప్పుడు పిల్లలది డైజెస్టివ్ కెపాసిటీ అనేది ఏజ్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. సో పిల్లలకు మనము పుట్టగానే ద్రవ ఘన పదార్థాలు పెట్టలేము, ఎందుకంటే వాళ్ళకు జీర్ణశక్తి అనేది అనేది మనకు ఎదగదు.
అవును.
కాబట్టి మనం ఘన పదార్థ ద్రవ పదార్థం అంటే మిల్క్, ఘన పదార్థం అంటే ఫుడ్. సో ఫుడ్ మనం ఆరు నెలల నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఆరు నెలలకి కూడా గట్టిగా పెట్టకూడదు, మెత్తగా పెట్టాలి, చాలా మెత్తగా పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు నమలలేరు కాబట్టి ఆ నమలే ప్రాసెస్ని మనం బయటనే కంప్లీట్ చేయాలి. సో చూ చేయలేరు.
ఓకే.
సో కాబట్టి దాన్ని చాలా మెత్తగా పెట్టాలి, మెత్తగా పెట్ మెత్తగా ఈజీగా నోట్లోకి గొంతులోకి జారిపెట్టేట్టు పెట్టాలి. దాన్ని ముద్ద ముద్దలాగా గట్టి గట్టిగా పెడితే మీరు అన్నట్టు గొంతులో విరుక్కోపోవడము అలా అవుతుంది. సో కాబట్టి అది మెత్తగా ఉండాలి, ఈజీగా గొంతులో. అది కూడా మళ్ళీ ఎంత పెట్టాలి, బేబీ మింగలిగంతే పెట్టాలి. మింగ బేబీకి మింగలేని దానికన్నా ఎక్కువ పెడితే కూడా అది చోకే ఛాన్స్ ఎక్కువ. సో బేబీ మింగు మింగుతుందా లేదా చూసుకొని స్లోగా పెట్టాలి.
ఓకే.
పెట్టినప్పుడు పక్కన వాటర్ పెట్టుకొని వాటర్ కూడా కొంచెం కొంచెం ఇవ్వాలి బేబీకి. మెల్లగా ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల తర్వాత తొమ్మిది నెలలప్పుడు బేబీ ఆ మెత్తదనాన్ని కొంచెం గట్టిగా చేసుకోవచ్చు. మీరు అన్నట్టు కొంచెం ఉప్మా ఉప్మా కన్సిస్టెన్సీ తీసుకోవచ్చు. ఎందుకంటే తొమ్మిది నెలలకి ఏమైతుందంటే బేబీ చిగుర్లు గట్టి పడతాయి కాబట్టి ఆ చిగుర్లతోని బేబీ ఆ దాన్ని చప్పరించడము కొంచెం కొరకడం చేస్తుంది. కాబట్టి ఆ కొంచెం గట్టిదనాన్ని కూడా మెత్తగా చేసుకోగలుగుతుంది బేబీ.
ఓకే.
తర్వాత వన్ ఇయర్ వన్ ఇయర్కి ఏమైతుందంటే చిగుళ్ళు మొత్తం గట్టిగా అయ్యి బేబీ డ నార్మల్గా మనం చూ చేయగలుగుతుంది. కాబట్టి బేబీ వన్ ఇయర్ తర్వాత మన ఇంట్లో చేసుకున్న ఆహారాన్ని కొంచెం నార్మల్ ఆహారాన్ని కొంచెం గట్టిగా గింజలు లేకుండా సీడ్స్ అలాంటివి అవాయిడ్ చేసేసేసి ఇవ్వచ్చు. ఎందుకంటే బేబీ చూ చేయగలుగుతుంది అప్పుడు.
ఓకే.
సో సీడ్స్ అనేది త్రీ ఇయర్స్ వరకు సీడ్స్ గింజలు అలాంటి సీడ్స్ లాంటి ఏది కూడా ఇప్పుడు చిక్కుడు గింజలు కానీ పల్లి గింజలు కానీ బాదం గింజలు కానీ అలాంటి మూడు సంవత్సరాల పిల్లలు మూడు సంవత్సరాలకు పిల్లలకి ఇవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళు నమలలేరు, దానివల్ల నోట్లో వేయడం వల్ల అది గొంతులో నుంచి ఊపిరితిత్తులు పోయే ఛాన్సెస్ ఎక్కువ.
సో ఇది చాలామంది తల్లులు అవగాహన రాహిత్యం వల్ల పిల్లలకి ఇలాంటి ఆహారం పెట్టి దానివల్ల పిల్లల ఇబ్బంది గొంతులో నుంచి ఊపిరితిత్తులో పడిపోయి సడన్గా ప్రాణాలు పోయే అవకాశం ఉంది. మీరు కూడా పేపర్లో చూస్తున్నారు అది.
ఓకే. హ్మ్.
సో ఇది మోస్ట్లీ ఇదంతా అవగాహన రాహిత్యం వల్ల అవుతున్నది. కాబట్టి పిల్లలు ఏ ఏజ్లో ఎలాంటి కన్సిస్టెన్సీ మెత్తదానాన్ని పెట్టుకోవాలో తెలిసి ఉండాలి తల్లులందరికీ.
తల్లి పాలు ఆహ్, ఇస్తున్న టైంలో ఆమె ఎక్కువ అంటే మ పోషకాహారమైన తీసుకోవడం వల్ల గాని, అంటే మొ ఇప్పుడు మటన్ లాంటివి గాని, నాన్ వెజ్ ఏదైనా తీసుకోవడం అనేది నిజంగా తీసుకోవాలంటారా? తీసుకోవద్దంటారా?
అంటే తల్లి పోషకాహారము తీసుకోవడం వల్ల బేబీకి ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదండి. సో తల్లి పోషకాహారం అంటే ఇప్పుడు మనం బేబీ పుట్టినప్పుడు రెండున్నర కిలోలు ఉందనుకోండి బేబీ.
హ్మ్. హ్మ్.
సో ఎవ్రీ మంత్ పెరుగుతుంటుంది బేబీ. సో పెరుగుతుంది కాబట్టి బేబీకి ఎక్కువ పాలు అవసరం అవుతాయి.
హ్మ్.
సో ఇప్పుడు తల్లికి ఎక్కువ పాలు ఇవ్వాలి అంటే తల్లి ఆహారం మంచిగా తీసుకోవాలి.
హ్మ్.
సో తను తన కోసం తినాలి, ఆ ఎక్కువ పాల కోసం కూడా తినాలి.
ఓకే. ఆ!
అది లాజిక్, బేసిక్ లాజిక్.
హ్మ్.
ఎందుకంటే ఆ ఆహారం అనేది పాలగా మారి బిడ్డకు వస్తుంది కాబట్టి.
అవును. అవును.
సో బేబీకి పాలు ఎక్కువ నెలలు పెరుగుతున్న కొద్దీ ఎక్కువ పాలు అవసరం అవుతాయి కాబట్టి తల్లి తినాలి, ఎక్కువ తినాలి.
హ్మ్.
సో నార్మల్ జనరల్గా ఏంటంటే తల్లి సపోజు ఎంత తింటుందో దానికి బిడ్డ కోసం ఇంక ఇరవై ఐదు శాతం ఎక్కువ తినాలి తల్లి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ తినాలి, అది పాల కోసం తినాలి.
ఓకే. హ్మ్.
సెకండ్ ఏంటంటే ఆహారము అనేది ఏ ఆహారం తీసుకోవాలనేది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రిఫరెన్స్ ఉంటుంది. కానీ ఏదైనా కానీ పోషకాహారాలు ఉన్న ఫుడ్ ఏదైనా తినవచ్చండి.
హ్మ్.
ఈ ఆహారం తినకూడదు, ఆహారం తినకూడదు ఏం లేదు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ కన్వీనియన్స్ ప్రకారము, వాళ్ళ వాళ్ళ అలవాట్ల ప్రకారము, వాళ్ళ వాళ్ళ దాని ప్రకారము వాళ్ళ తల్లికి పోషకాహారాలు ఇచ్చే ఫుడ్ ఏదైనా తినవచ్చు. దానివల్ల పాలకు సంబంధించి బిడ్డకు సంబంధించి ఎలాంటి నష్టం జరగదు.
అయితే ఈ ఇప్పుడు గూడా చాలామంది తల్లుల్లో ఒక అది అపోహ అనొచ్చు, అదే ప్రచారం గూడా ఉంది. అంటే తల్లి ఈ పలానా ఆహ్, అంటే ఫుడ్ తీసుకుంది కాబట్టి, అంటే బేబీకి ఈ జబ్బొచ్చింది. తల్లి రాత్రి పలానాది తీసుకుంది కాబట్టి ఇట్లా అయింది. కాబట్టి ఆమెకు ఆహ్, అది బంద్ చేసేసి కనీసము మిగతా ఒక విధంగా డైట్ లాగా కూడా చేసే అవకాశాలు ఉంటాయి అట్లా.
అంటే జనరల్గా మీకు ఎగ్జాంపుల్ చెప్తా.
ఆ! చెప్పండి.
సపోజు
హ్మ్.
మదరు సపోజు బయటికి వెళ్ళినప్పుడు ఒక ఐస్ క్రీమ్ తిన్నాను అనుకోండి, తిని బేబీకి పాలు ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేబీ మేబీ కోఇన్సిడెన్స్ కావచ్చు, బేబీ తుమ్మింది.
హ్మ్.
సో జనరల్గా అక్కడ పక్క చుట్టుపక్కల తల్లి తల్లి పక్కన వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే బేబీ తల్లి ఐస్ క్రీమ్ తినడం వల్లనే బేబీ తుమ్మింది అంటారు.
హ్మ్.
కానీ జనరల్గా ఆ తుమ్ము అనేది తల్లి ఐస్ క్రీమ్ తినకుండా కూడా తుమ్ము ఉండే తుమ్ము ఉండేవాడు కావచ్చు.
అంటే జలుబొచ్చేసింది ప హ్మ్. ఆ!
కానీ దాని దాన్ని ఏమైతే ఆ తుమ్మును తల్లి ఐస్ క్రీమ్కు ముడిపెట్టి తల్లిని ఏం తినకుండా అన్ని డైట్ రిస్ట్రిక్షన్ చేస్తుంటారు కదా, అది ఐస్ క్రీమ్కి తుమ్ముకు సంబంధం లేదు.
హ్మ్. అంటే తల్లి ఏం తిన్నప్పటికి కూడా ఆహ్, ప- పిల్లలకి మ- రాదంటారా?
బిడ్డకు ఆ పాల ద్వారా ఏమి రాదండి, పాల ద్వారా జబ్బు ట్రాన్స్ఫర్ కాదు.
హుహు.
ఫుడ్ అనేది పాలు అంటే తల్లి మంచి ఆహారం తిన్నా అవే పాలు వస్తాయి, తల్లి ఉపవాసం చేసినా అవే పాలు వస్తాయి.
మామూలు.
ఓన్లీ థింగ్ ఏంటంటే అమౌంట్ ఆఫ్ మిల్క్ తగ్గుతుంది, పాల ప్రొడక్షన్ తగ్గుతుంది,
ఆ! ఓకే. కాబట్టి తల్లి
కాంపోజిషన్ చేంజ్ కాదు, మదర్ మిల్క్ కాంపోజిషన్ చేంజ్ కాదు.
తల్లి తీసుకునే ఆహారం మీద రెస్ట్రిక్షన్ పెట్టొద్దని చెప్తారు.
తల్లి తినే ఆహారం మీద రిస్ట్రిక్షన్ పెట్టతారు. ఎందుకు పెట్టకూడదు అంటే రెండు రకాలు. మీరు రిస్ట్రిక్షన్ పెడితే తల్లికి ఏమవుతుందంటే ఏది తిన్న ఏది తినాలా తినొద్దా అనేది అనే అపోహ వల్ల తల్లికి స్ట్రెస్ ఎక్కువవుతుంది.
హ్మ్.
దానివల్ల కూడా తను ఏది కూడా స్ట్రెస్ ఫ్రీగా తినలేదు కాబట్టి ఆ స్ట్రెస్ అనేది కూడా పాల ప్రొడక్షన్ తగ్గిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఏది ఇష్టంగా కూడా తినలేదు, భయం భయంతో తింటుంది. ఆ భయం అనేది భయము అపోహ వల్ల కూడా ఆమె మంచిగా తిన్నా కానీ పాల ప్రొడక్షన్ తగ్గిస్తుంది. తల్లి ఎప్పుడు కూడా ఉల్లాసంగా ఉండాలి, మా మైండ్ అనేది ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్.
తిన్ ఏది తిన్నా కానీ ప్రశాంతంగా తిననియాలి ఆమెని.
ఓకే. హుహు.
దా ప్రశాంతత ఇంపార్టెంట్ తల్లికి.
సరే, ఇప్పుడు పిల్లలకి సంబంధించిన వచ్చేవరకి ఆహ్, అమ్మమ్మల, నానమ్మల డామ్ డామినేషన్ ఎక్కువ ఉంటది ఇంట్లో. దానివల్ల ఏమవుతుందంటే ఈ మూఢనమ్మకాలకు సంబంధించింది ముఖ్యంగా ఆహ్, ఇది అబ్బాయికైనా, అమ్మాయికైనా మోషన్స్ అయినాయి అనుకోండి, పలానా తాయెత్తు దగ్గరికి పోయి మా పలానా ఇది భూత వైద్యుడు, నాటు వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఆహ్, తాయెత్తు కట్టించడం అనేది ఒకటి ఉంది. ఆ తర్వాత కొన్ని రకాల అంటే గ్రామీణ ప్రాంతాలలో, ఈవెన్ సిటీలో కూడా కొన్ని రకాల వైద్యం చేస్తుంటారు. అంటే సూదులు కాల్చిపెట్టడం ఇట్లాంటిది పిల్లల్లో చేస్తుంటారు. మీరేం అబ్జర్వ్ చేసిండ్రు? నిజానికి ఏం చేయాలి, ఏం చేయకూడదు?
అంటే ఇప్పుడు పిల్లలకు కొన్ని మోషన్స్ రావడం వల్ల, కొన్ని కొన్నిసార్లు మోషన్ కలర్ చేంజ్ అవ్వడం వల్ల దానికి ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళ ఓన్ సొంత వైద్యాలు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో అది దానివల్ల పిల్లలకి అయ్యే లాభము నష్టము అనేది మనము డిస్కస్ చేస్తే, సో జనరల్గా ఎట్లా అంటే ఇప్పుడు ఫస్ట్ పిల్లలు ఉన్నారు అనుకోండి, చిన్న న్యూ born babies ఉన్నారు. న్యూ బార్న్ అంటే ఫస్ట్ సిక్స్ మంత్ బేబీస్, వాళ్ళ స్టూల్ అనేది ఫ్రీక్వెన్సీ అనేది కన్సిస్టెంట్గా ఉండదు, అంటే కాన్స్టెంట్గా ఒకటేలాగా ఉండదు.
హ్మ్. యెస్. హ్మ్. మో మోషన్.
సో మదర్ పాలు తాగినప్పుడు మోషన్ ఒకరోజు పదిసార్లు పోవచ్చు, ఒకరోజు రెండు సార్లు పోవచ్చు, ఒకరోజు ఎల్లో కలర్ పోవచ్చు, ఒకసారి గ్రీన్ కలర్ పోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో కొంచెం ఫ్రీక్వెన్సీ పెరిగిందని, కలర్ మారిందని దానికి ఒక పేరు పెట్టేసేసి జనరల్గా తిమ్మి అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఏం పేరు పెడతారు సార్?
మన దగ్గర కామన్గా మన సైడ్ తిమ్మి అంటారు వాళ్ళు, తిమ్మి అంటారు.
హుహు. ఆ! తిమ్మి అనేది బాగా హ్మ్.
సో తిమ్మి అనేది ఒక వాడుక భాష, దానికి స్పెసిఫిక్గా డిసీజ్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో దానికి త జబ్బే కాదు,
అసలు తిమ్మి అనేది ఒక జబ్బే కాదంటారా? మరి ఎట్లా తిమ్మి వచ్చిందని ఊ- అంటే మన తల్లిదండ్రులు కానీ లేదా అమ్మమ్మ నానమ్మలు ఎట్లా అంటారు?
అంటే వాళ్ళకు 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 ఒక ఒపీనియన్ ఉంటుంది, దాన్ని వాళ్ళ నేమ్ పెట్టేసుకుంటారు.
హ్మ్. అంటే పాప మోషన్స్ ఎక్కువ అవుతుంది కాబట్టి తిమ్మి.
మోషన్ ఫ్రీక్వెన్సీ ఎక్కువైనా, మోషన్ కలర్ గ్రీన్గా మారినా, లేదా బేబీ ఊ అని సపోర్ట్ చేయడం, సపోర్ట్ పాలు తాగినాక ఊ అని సపోర్ట్ చేయడం వల్ల, లేదా కొంచెము నుడిపెట్టినట్టు కాళ్ళు చేతులు అని అన్నా కానీ వాళ్ళు అలా దానికి ఆ నేమ్ ఇస్తారు, దానికి పేరు పెడతారు.
హ్మ్. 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 దానికి తిమ్మి అని పేరు పెడతారు. మరి మీరేం పేరు పెడతారు నిజానికి? అట్లా ఎందుకంటారు మరి పిల్లలు ఎందుకు ఇట్లా ఊ అని సౌండ్ చేయడం కానీ, అంటే మోషన్స్ ఎక్కువ రావడం కానీ ఎందుకని అట్లా?
అంటే అంటే బేబీ ఫీడ్ తీసుకున్నప్పుడు జనరల్గా ఏమవుతుందంటే గాలి మింగుతారు పిల్లలు. సో మనం గాలి అనేది అల్కగా ఉంటుంది, మనకు అల్కగా ఉంటుంది కాబట్టి అది పైకి రావడానికి ట్రై చేస్తుంటుంది కడుపులో నుంచి. సో బేబీని మనం జనరల్గా పడుకోబెడతాం. పడుకోబెట్టినప్పుడు ఏమవుతుంది, పాలు పైకి వచ్చి గాలి కింద ఉంటుంది, కింద నుంచి గాలి పైకి పాలను తంతూ ఉంటుంది, దానివల్ల బేబీకి ఇబ్బంది అవుతుంటుంది. సో దాన్ని మనం బేబీని పొజిష పొజిషన్ కొంచెం చేంజ్ చేసి తల కొంచెం పైకి పెట్టి బర్బేస్తే ఆ గాలి ఈజీగా వెళ్ళిపోయి ఈ ఇబ్బందులు తగ్గుతాయి ఒకటి. ఇంకోటి కొన్ని కొన్నిసార్లు ఏమైందంటే బేబీకి కొంచెం ఎక్కువ ఫీడ్ తీసుకుంది అనుకోండి, తీసుకున్న కొంచెం ఇబ్బంది పడుతుంటుంది.
ఓకే.
సో దాన్ని కూడా మనము ఈ పొజిషన్ వల్ల తగ్గించుకోవచ్చు. ఇంకోటి మోషన్ అనేది ఫ్రీక్వెన్సీ అనేది జనరల్గా కొంత పిల్లలకి చేంజ్ అవుతుంటుంది, కాన్స్టెంట్గా ఉండదు. రోజు పదిసార్లు పోవచ్చు, ఒకసారి పోవచ్చు, ఎల్లో పోవచ్చు, గ్రీనిష్ పోవచ్చు. ఇవి నార్మల్ ప్యాటర్న్స్, ఇవి స్టూల్ ప్యాటర్న్స్, ఎల్లో కానీ గ్రీన్ కానీ గ్రీనిష్ ఎల్లో కానీ నార్మల్ ప్యాటర్న్స్.
ఓకే.
ఈ ప్యాటర్న్ ఆఫ్ స్టూల్స్ కూడా అది రోజు ఫిక్స్డ్ ఉండదు. సో దాన్ని కూడా మనము మనకు ఇది నార్మల్ అని తెలిస్తే సరిపోతుంది. ఏది అబ్నార్మల్ అంటే ప్యూర్ వాటర్ లాగా పోవడం, ఉత్త నీళ్ళలాగా పోవడం మోషన్, అది అబ్నార్మల్. లేదు మోషన్లో రక్తం అవపడడం, అది అబ్నార్మల్.
బ్లడ్.
ఈ రెండు ఉంటే మాత్రం ఇమ్మీడియట్గా మనం డాక్టర్ని కన్సల్ట్ కావాలి.
ఓకే.
దీనికి మాత్రమే రియాక్ట్ కావాలి, మిగతా వాటికి మనము రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. దానికి తిమ్మెని పెట్టుకొని తాజా కట్టడం వల్ల ఉపయోగం లేదు. ఇంకోటి ఏంటంటే ఈ సూదులు కాల్చి కడుపు మీద కాలవడంలో కూడా మనకి ఏంటంటే అదే బర్రలాగా మిగులుతుంది పిల్లలకి, స్కార్ ఉంటుంది కానీ దానివల్ల బేబీకి హెల్త్ బెనిఫిట్స్ ఏమి ఉండవు. సో అది చేయకుండానే బెటర్.
అంటే ఏం చేస్తారు సార్? మీ మీకు తెలిసింది, మీరు మీ దగ్గరికి వచ్చిన పేషెంట్లకు మీరు చూసింది, ఇప్పుడు కూడా ఈ రోజులలో కూడా అట్లా సూదులు కాలుస్తున్నారు కాలుస్తున్నారు.
చేస్తారండి, చేస్తారు. సూదులు పెట్టి ఆ బొడ్డు పైన కాలుస్తుంటారు, కొంతమంది కాలుస్తుంటారు, కొంతమంది చుక్కలు చుక్కలు పెడుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి ఏంటంటే ఆ కడుపు నొప్పి అనేది జీర్ణశక్తి పెరుగుతుందనే ఒక అపోహతో పెడుతుంటారు. అలా ఏం జరగదు, ఎందుకంటే తల్లిపాలు అనేది ఖచ్చితంగా జీర్ణమవుతాయి,
సూదులు కాల్చడం వల్ల జీర్ణశక్తి పెరిగే అవకాశాలు లేదు,
పెరిగే అవకాశం లేదు. బేబీకి ఎలాంటి బెనిఫిట్ రాదు దాంతో. ఇంకా కొంతమంది కొంతమంది ఏంటంటే ఇంకా డెప్త్లో కాలిస్తే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ బేబీకి, బేబీకి దానివల్ల నష్టం ఎక్కువ.
నష్టం జరుగుతుంది ఇంకా.
కొంతమంది సూపర్ఫిషియల్గా కాలుస్తారు, కొంతమంది డెప్త్లో కాలుస్తారు.
ఓకే.
డెప్త్లో కాలడం వల్ల ఇన్ఫెక్షన్ రావడము, సెప్టిసిమియా రావడము, బేబీలు కొంతమంది బేబీలు చనిపోవడం కూడా జరుగుతుంది. అలా చేయకూడదు,
కాబట్టి మీరు ఏం ఏం చెప్తున్నారు మరి చెప్పండి అందరికి.
చేయకూడదు. తిమ్మి పేరుతో బేబీకి సూదులు పెట్టి కానీ, పుల్లలు పెట్టి కానీ, పొట్ట మీద కాలవడం కానీ, చుక్కలు పెట్టడం కానీ చేయకూడదు. దానివల్ల బేబీకి నష్టం అయితే కానీ లాభం లేదు.
తిమ్మి తర్వాత ఇంకొకటి చెప్పేది సందులు అంటారు. మరి ఈ సందులకు సంబంధించిన లక్షణాలు ఏంటి సార్?
సందులు అంటే జనరల్గా మన దగ్గర మోషన్స్ ఎక్కువైతే సందులు అంటారు. సందులు అంటే చిన్నపిల్లలకి ఏమో ఎక్కువ మోషన్స్ ఫ్రీక్వెన్సీ ఉంటే నార్మల్ ప్యాటర్న్ ఇందాక చెప్పా కదా. సో బేబీస్ డైలీ టెన్ టైమ్స్ కూడా పోవచ్చు. కొంచెం లూజ్ లూజ్గానే పోతారు, తల్లిపాలు తాగిన పిల్లలు లూజ్ లూజ్గా పోతారు. ఆ నార్మల్ ప్యాటర్న్ ఆఫ్ స్టూల్ని సందులు అనుకొని దానికి తాయెత్తులు కట్టిస్తుంటారు జనరల్గా, తాయెత్తులుగా కట్టిస్తారు జనరల్గా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో అది దానికి వల్ల ఏమి ఏం లేదు. కొంత పెద్ద పిల్లలు అయితేనేమో వాళ్ళు వాటర్ లాగా మోషన్ పోతారు, దాన్ని కూడా సందులు అంటారు వాళ్ళు.
హ్మ్.
సో దానికి తాయెత్తులు కట్టిస్తారు, దానికి తాయెత్తులు కట్టకూడదు. ఆ వాటర్ లాగా పోయినప్పుడు మోషన్ వాటర్ లాగా పోయినప్పుడు దానికి ఓఆర్ఎస్ ద్రవం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఎంతైతే వాటర్ పోతుందో మోషన్లోకి వెళ్ళి దాన్ని దాన్ని మనము రీప్లేస్ చేస్తూ ఉండాలి.
రిప్లేస్ చేయాలి. హ్మ్.
సో చేస్తే బేబీకి ఏంటంటే రికవరీ ఉంటుంది, డిహైడ్రేషన్ పోరు పిల్లలు అట్లా.
హ్మ్. హ్మ్.
సో మనము అది కాకుండా తాయెత్తులు కట్టుకొని తగ్గుతుంది చూస్తే బేబీస్ డిహైడ్రేషన్ పోయి సీరియస్ అయ్యే అవకాశం ఎక్కువ.
ముఖ్యంగా ఇంకా మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో హ్మ్, అంటే తల్లి తల్లుల్లో ఉండే మూఢనమ్మకాలు ఏంటి సార్?
సో తల్లుల్లో మూఢనమ్మకాలు అంటే మెయిన్గా ఏంటంటే వాళ్ళకు జనరల్గా ఈ ఫుడ్ రిలేటెడ్ మూఢనమ్మకాలు ఎక్కువ ఉంటాయి పిల్లలకి, ఏది ఇస్తే ఏమవుతుంది అనేది ఒకటి.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకోటి తిమ్మి అనేది ఇందాక అనుకున్నాం మనము, సో అది ఒకటి.
హ్మ్.
ఇంకోటి సందులు అనేది ఒకటి ఉంటుంది.
ఓకే.
సో ఈ మూడు కామన్ అండి ఫీడింగ్ ఇష్యూలల్లో. ప్లస్ ఈ మూడింటి వల్లనే పిల్లలకి ఎక్కువ మన అంటే మనం తల్లిపాలు ఇవ్వక ఇవ్వలేకపోవడము, తల్లి ఫుడ్ని తగ్గించుకోవడము. మెయిన్గా బేబీ జబ్బు పడ్డప్పుడు తల్లి ఫుడ్ తగ్గించుకుంటుంది, తల్లి జబ్బు పడ్డప్పుడు బేబీకి న్యూట్రిషన్ ఎక్కువ, తల్లి ఇంకా తినాలి, మంచి పాలు మంచిగా ఇవ్వాలి.
హ్మ్.
సో కాబట్టి తల్లి తన న్యూట్రిషన్ తగ్గించుకోవడము.
నిజానికైతే బాలింతకని ఒక స్పె స్పెషల్ డైట్ ఉంటది.
అవును.
ఆ డైట్‌లో మ అసలు మిగతా ఇప్పుడు మ- మీరు చెప్పిన నాన్ వెజ్ గాని, మిగతా వాటిని అవన్నీ రిస్ట్రిక్ట్ చేసి అసలు పెట్టరు కదా మరి.
అంటే బాలింతకి మన దగ్గర మన కల్చర్ ప్రకారం వెచ్చాలని పెడతారండి, వెచ్చాలని పెడతారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి అందులో దానివల్ల మిల్క్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అయ్యి పెడతారు జనరల్గా.
అది ఓకేనా?
సో అది ఓకే.
హ్మ్.
సో ఇది నాన్ వెజ్ తినాల్సిన అవసరం లేదు తల్లి, ఇక అన్నము పప్పు కూరగాయలు తిన్నా సరిపోతుంది.
హ్మ్.
ఆ తిన్నది ఏదో మనస్ఫూర్తిగా ఎలాంటి అపోహ లేకుండా తినాలి.
హ్మ్. ఆహా! హ్మ్.
నాన్ వెజ్ తింటేనే పాలు మంచిగా వస్తాయి, వెజ్ తింటే రాదని చెప్పట్లేదు.
హ్మ్.
ఈ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కల్చర్ ప్రకారము వాళ్ళ అలవాట్ల ప్రకారము ఏ ఫుడ్ అయినా కానీ అనుమానం లేకుండా సంతోషంగా తినమని చెప్పండి మదర్ని.
అంటే ఏడాది నుంచి రెండు సంవత్సరాల లోపు వచ్చే పిల్లలకి ఎలాంటి జబ్బులొస్తాయి? తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ రెండు డిసీజ్లే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తాయి పిల్లలకి ఆరోగ్య సమస్యలు.
హ్మ్. ఈ వన్ టూ ఇయర్స్ పిల్లలకి అంటే ఏది ఏది దొరికితే చేతికి అందితే అది అది నోట్లో పెట్టేసుకుంటారు. అంటే గట్టిగా ఉండే వస్తువులు కానీ, తినే పదార్థాలు కానీ లోపల పెట్టుకున్నప్పుడు ఆ గొంతులో ఇరుక్కుపోయి చాలా ఇబ్బంది పడుతుంటారు. డాక్టర్ దగ్గరికి వచ్చే ముందు వరకు అక్కడున్న తల్లిదండ్రులు కానీ, పెద్దలు కానీ నిజానికి ఏం చేయాలి?
యాంటిసిపేషన్ is better than ఇదండి.
ఆహా!
యాంటిసిపేట్ అంటే వాడు ఇప్పుడు ఆడ ఒక పూస పెడితే వాడు మింగుతాడు మింగడు పక్కన, ఆ పూస పెడితే వాడు తింటాడనే యాంటిసిపేషన్ ఉండాలి తల్లి.
ఆ! అనుకోవాలి. అవును.